ప్లాంట్ మేము చేయలేకపోయామంటున్నాం ఆ వరుక్ష నీటిలో రాజకీయాలు లేవు మేము నేనైతే ఈ ప్లాంట్ ను పరిరక్షిస్తామని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేసాం ముందుకు వెళ్ళాం ఇందులో మళ్ళీ ఇవాళ అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తామని ఎవరు పెట్టుకోవచ్చు నా ముందున్నటువంటి లక్ష్యాన్ని మీకు చాలా క్లియర్ గా చెప్తున్నా నాకున్నటువంటి లక్ష్యాలు ఏంటంటే ఒకటి ప్లాన్ పరిరక్షించడం లేదా రిజైన్ చేసి ఇప్పుడు మీద మీకు భరోసా కల్పిస్తాను వచ్చాను గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాను మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారి కూడా చెప్పాను నాకు ప్లాంట్ పరిరక్షించ ప్రధానమైనటువంటి ధ్యేయం నాకు అంతకన్నా పెద్ద వరకు లేదు ఏం చెప్తున్నాను ఖచ్చితంగా చేస్తానని చెప్పడం జరిగింది అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని కూడా ఈ ప్లాన్ ధ్యేయంగా ముందుకు వెళ్తాం అది ఈరోజు చాలా ఆనంద పరిస్థితుల్లో ఉంది ఏ రకంగా ఇందులో పని పనిచేసుకోవాలని చెప్పేసి కనుక మేము ఖచ్చితంగా త్వరలోనే కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ